ఈరోజు భారతదేశంలో కోట్లాది మంది ఉన్నటువంటి ఎస్సీలందరినీ విడగొట్టాలని చెప్పి ఓటు బ్యాంకు కోసం నరేంద్ర మోడీ యొక్క కుట్రతో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ అనేటువంటిది సుప్రీంకోర్టు విడదీస్తే విడిపోయేటువంటి ఆర్టికల్ కాదది. మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ అనేటువంటిది కేవలం పార్లమెంట్ లో మన రాష్ట్రపతి అందరు గవర్నర్లతోటి అక్కడ ఉన్నటువంటి జనాభా నిష్పత్తిని తీసుకొని పార్లమెంట్ లో చర్చ అయిన తర్వాతనే బిల్లు అనేటువంటిది ఒకటి పాస్ అవుతుంది తప్ప మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ అనేటువంటిది అలాంటిది ఉంటది. కాబట్టి ఈ రోజు సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం అనేటువంటిది నరేంద్ర మోడీ ప్రహల్కాలకు, వాళ్ళ యొక్క మాటలకు, వాళ్ళ యొక్క ఏ ఏ దానికి లాలోచి పట్టాలో తెలియదు. కానీ మేము సుప్రీంకోర్టు అంటే గౌరవం ఉంది, కోర్టు అంటే గౌరవం ఉంది. కానీ ఒక ఆర్టికల్ అనేటువంటిది మూడు వందల నలభై ఒకటి సుప్రీంకోర్టు చేయడానికి వీల్లేదు. ఎట్లా చేసిరని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే అది పార్లమెంట్ లో చేసినటువంటి తీర్పును వాళ్ళు ఎట్లా చేసినటువంటిది మాకు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి అది పార్లమెంట్ లో పెట్టాల్సిందే, పార్లమెంట్ లో చేయాల్సిందే, పార్లమెంట్ లో చర్చ జరగాల్సిందే, నరేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం కూలాల్సిందే. ఎందుకంటే నూట ఇరవై మంది నూట ఇరవై మంది ఎంపీలందరూ కూడా ఎస్సీలు ఉన్నారు. నూట ఇరవై మంది ఎస్సీ ఎంపీలు ఉన్నారు. ఎస్సీ ఎంపీలు ఎవరు ఒప్పుకుంటలేరు. కేవలం నరేంద్ర మోడీ అది పార్లమెంట్ లో పడితే ప్రభుత్వం కూలుతుందని చెప్పి మన సుప్రీంకోర్టు అడ్డం పెట్టుకొని ఈ రిజర్వేషన్ ఇచ్చిండు. ఈ రిజర్వేషన్ ని ఎట్టి పరిస్థితుల్లో మనం ఒప్పుకునే పరిస్థితి లేదు. ఇక్కడ మాయావతి ఒప్పుకుంటలేదు. అక్కడ ఉన్న దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క దళిత సంఘాలు ఒప్పుకుంటలేవు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు చేసిన కుట్రకు ఈ చంద్రబాబు నాయుడు తప్ప ఏ రాష్ట్రాల్లో ఒప్పుకుంటలేవు. దయచేసి క్రిమిలేయర్ పెట్టారు. క్రిమిలేయర్ అనేటువంటిది ఎక్కడ? క్రిమిలేయర్ అంటే ఏంది? బాగా చదువుకున్నటువంటి వాళ్ళు కలెక్టర్లకు అందరికి పెట్టాలి. క్రిమిలేయర్ అనేటువంటిది రాజకీయాలలో కూడా వస్తుంది. దయచేసి ఇక్కడ రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి లీడర్లకు కూడా వస్తుంది. అది కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు మందకృష్ణ చేసుకున్నది భార్య ఎవరు? మాల. ఆయన ఆయన అల్లుడు ఎవరు? మాల. ఈ రోజు ఎందుకు కపటం ఎందుకు? ఆయన ఇది తప్పితే వేరే ఉద్యమాలే లేవు. ఎందుకంటే దళితులను విడదీస్తే ఆయనకు వచ్చేటువంటి లాభం ఏంటంటే ఆయనకు డబ్బులు కావాలి, ఉద్యమాలు చేయాలి, అంత తప్ప ఏది లేదు. ఈ రోజు రోడ్డు తీసుకొచ్చిందంటే కేవలం మందకృష్ణ రోడ్డు మీద తీసుకొచ్చాడు. రాజ్యాధికారం సాధించాలని చెప్పి ఒక ఒక కృతనిశ్చయంతో అన్ని దళిత సంఘాలు ఏక ఏకమై ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా, అగ్రవర్ణ పేదలు కూడా అందరూ కలిసి కూడా రాజ్యాధికారం తేవాలని చెప్పి ముందుకు వచ్చేటువంటి టైం ఇది. కేవలం విభజించి ఓట్ల కోసం ఆడుతున్నటువంటి నాటకానికి తెలంగాణలో బీజేపీ అధికారం కోసం, అధికారంలోకి రావడం కోసం ఎస్సీలను విభజించుకుంటున్నారు.
వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు. ఎస్సీలు ఇక్కడ మాలలు వాళ్ళు దాదాపు మన మాదిగల కంటే ఎక్కువ ఉన్నారు. అది మేము సెన్సస్ చేయమంటున్నాం. సెన్సస్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఈ రోజు చంద్రబాబు నాయుడికి పట్టినటువంటి గతి రేవంత్ రెడ్డి కూడా పట్టబోతుంది. ఖబర్దార్, ఇంటికి తీసుకోవాలనే మాట. ఈరోజు మల్లికార్జున ఖార్గే గారు పార్టీ జాతీయ అధ్యక్షుడు జాతీయ అధ్యక్షుడు ఏమంటున్నాడు? అమలు చేసేది లేదు, దాన్ని రద్దు చేయాలని చెప్పి, మనకి పార్లమెంట్ రద్దు చేయాలని చెప్పి పిలుపునిచ్చాడు. ఆయన ఆయన యొక్క విషయాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎన్నిక తీసుకోవాలి మాటను, అదేవిధంగా దళిత ఎమ్మెల్యేలందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఈ రోజు కోరటి వెంకన్న ముందుకు వచ్చాడు. సెన్సస్ చేసి చెప్పిండు, లెక్కలు చెప్పిండు. ఆ లెక్కల మీద ఆయన మీద కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. ఉన్న వాస్తవాన్ని చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆయన రెల్లి లేరు, తర్వాత ఆది ఆంధ్ర వాళ్ళ లేరు. ఈ రెండు ఒక ఒక పర్సెంట్, తర్వాత వన్ పర్సెంట్, త్రీ పర్సెంట్, ఈ మొత్తం కూడా పీకుతుంది. వాళ్ళకు తొమ్మిది పర్సెంట్ అవుతుంది, మనకు ఆరు పర్సెంట్ అవుతుంది. భవిష్యత్తులో మనము రాజకీయంగా కానీ, ఉద్యోగాలలో కానీ, మన పిల్లల చదువుల విషయంలో కానీ పూర్తిగా నష్టపోతామని చెప్పి తెలియజేస్తున్నా. జై భీమ్.